పనిచేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ అక్కడ ఉన్న తర్వాత అది కూడా ఇవి నాకు వద్దు అని ఆయన ముందుగా అలిగి నాయకత్వం బలవంతం చేశాక నాయకత్వం వహించి కొనసాగించి చేశాడు. కాబట్టి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతాడనేది అది గోడ మీద రైటింగ్ ఆన్ the wall రాస్తుంది. కానీ దానికి కొంచెం డ్రామా జరగాలి, దానికి కొంచెం ఏక్నాథ్ షిండే అంతకుముందు అక్కడ బద్దలు కొట్టి గండి కొట్టి వచ్చిన ఆయన ఆయన్ను సంతృప్తిపరచాలి, ఓ తతంగం నడవాలి. అది ఇప్పటి వరకు జరిగిందంతా ఒక అనివార్యమైన నాటకం, రక్తి కట్టడానికి సాగిన భాగవతం తప్ప దీనికి ఏం విలువ లేదు. చివరికి ఇంకోటి కూడా చేశారు ఆర్ఎస్ఎస్ మిత్రులు, వాళ్ళకు 4 పేర్లు బయట పెట్టారు, నా దగ్గర ఉన్నాయి కూడా, బీసీ నాయకులు. ఈయన ఒక కేంద్ర మంత్రి మురళీధర్, ఆయనతో సహా వీళ్ళందరూ ముఖ్యమంత్రి పదవికి ఎదురు చూస్తున్నారు. పక్కన పెట్టి ఆర్ఎస్ఎస్ ఓ బ్రాహ్మణ్కు ఇది అంటగట్టుతుంది అనేది వస్తుంది, కానీ ఇది నిజం కాదు, మేము వీళ్ళందరినీ ఉప ముఖ్యమంత్రులను చేస్తున్నాము బీసీలను. ఫడ్నవీస్ కూడా చాలా కాలం నుంచి నుండి ఒకటండి, ఫడ్నవీస్ మీరు చూస్తే నేను అభిమన్యుడు లాంటి వాడిని, నా పని అయిపోయిందని చాలాసార్లు అన్నారు, నేను మళ్ళీ చాలా అనూహ్యమైన పద్ధతిలో తిరిగి వస్తున్నానని ముందే ఒక ఇంటర్వ్యూ, ఏది ఎన్నికల జరగడానికి ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే ఆయన చెప్పాడు. ఆయన సుప్రీంలీ కాన్ఫిడెంట్. మరి ఆ కాన్ఫిడెన్స్కు మూలాలు ఏంటో మనకు తెలియదు, కానీ ఎస్ అండ్ చాలా అరుదైన మనిషి.
నాగపూర్ బ్లెస్సింగ్స్ అండి, దానికి సింపుల్ లాజిక్. దానికి నాగపూర్ బ్లెస్సింగ్ ఉంటే ఏదైనా
ఇటు నాగ్పూర్ మోహన్ భగవత్కు, ఇటు కొత్త ఢిల్లీ నరేంద్ర మోదీకి ఇద్దరికీ సమానంగా ఇష్టమైన అరుదైనటువంటి నాయకుడు దేవేంద్ర ఫడ్నవీస్ అని.
వ్యక్తి,
వాళ్ళ నాన్న కూడా ఆర్ఎస్ఎస్ భావజాలంలో చాలా కాలం ఉండటం ఇవన్నీ కూడా కారణం కావచ్చు. అన్నింటినీ మించి కార్పొరేట్ ఇండియా కూడా ఆయన ఇష్టమై ఉండాలి, ఎందుకంటే వివాదాలకు పోకుండా అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటూ పోతాడు కాబట్టి ఓ తతంగం ముగిసిందని చెప్పాలి. ఇందులో నిజానికి డ్రామా కొనసాగించిన వాడు షిండే, అనవసరంగా కొనసాగించాడు. ఎందుకంటే బీజేపీకి వచ్చిన దాంట్లో సగం స్థానాలు కూడా రాని తనను కేవలం ఉద్ధవ్ థాకరేని దెబ్బతీయడానికి తనను వాడుకున్నారు, కానీ తననే కూర్చోబెడతారని ఆయనకి తెలుసు. అయినా సాగదీశాడు. ఒక్క షిండేకి ఎందుకంటే నితీష్ కుమార్కు తెలుసు, చంద్రబాబు నాయుడుకు తెలుసు, లేకపోతే ఒక దశలో నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. బీజేపీ ఎంతవరకు రాజకీయంగా అవసరమో అంతవరకే ఉంటుంది. కానీ ఎవరైనా అంతే, not just BJP, Jagan అయినా అంతే, తన అవసరం కోసం బీజేపీ తప్ప మోదీ మీద ప్రేమతో ఏం కాదు కదా. కాబట్టి మహారాష్ట్ర ఏమనాలి, మరాఠా, ముగ్గురు మరాఠీలు అన్నట్టుగా ఇప్పుడు ముగ్గురు మరాఠీలు. మరాఠాలో మళ్ళీ సామాజిక తరగతులు ఎత్నిక్గా వెళ్తే ఆ ఇద్దరు, ఈయన కాదు. బట్ రాజకీయంగా చూస్తే దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్, షిండే కొడుకు కూడా స్పష్టం చేశాడు
అంటే వాళ్ళిద్దరిలో ఒరిజినల్ డిఎన్ఏ మరాఠా, మన డిఎన్ఏ చూస్తే మరాఠా వాళ్ళిద్దరిది.
వాళ్ళిద్దరిది. అవును వాళ్ళిద్దరిది.
ఫడ్నవీస్
ఇదేమో ఇది నాగ్పూర్ డిఎన్ఏ అనాలి, ఇది ఆర్ఎస్ఎస్ నాగ్పూర్ ఒరిజినల్ DNA.
ఇది ఇంపోర్టెడ్ డిఎన్ఏ, ఇది డిఎన్ఏ.
కాబట్టి ఒకటైతే నిజం, బీజేపీ ఆర్ఎస్ఎస్ కోణంలో చూసినప్పుడు మహారాష్ట్రలో అంత పూర్తి ఆధిక్యతతో అధికారానికి రావటం, ఫడ్నవీస్ లాంటి ఆరిజిన్స్ అన్నీ ఉన్నాయని రావటం, తప్పకుండా ఇప్పటివరకు యోగి ఆదిత్యనాథ్ శివాజీ ఆయన చౌహాను అంటున్నప్పుడు అలాంటి ఇంకో క్యాండిడేట్ బీజేపీకి దొరికినట్టే భావించాలి. అది కూడా కార్పొరేట్ హార్ట్లాండ్లో నుంచి అలాంటి.
మీరు చాలా సటిల్గా ఇంకొక విషయం కూడా అంటే నేషనల్ మీడియా ప్రస్తావన చేసింది గమనించాల్సింది. ఇక్కడ నితిన్ గడ్కరీ ఫర్దర్ గ్రోత్ని కర్టైల్ చేయడం కోసం ఫడ్నవీస్ని ప్రమోట్ చేసే కార్యక్రమం, చిన్న గీత పక్కన పెద్ద గీత గీసే కార్యక్రమం ఒకటి ఆర్ఎస్ఎస్ చేస్తుంది.
మీరు అన్నారు నితిన్ గడ్కరీ వర్సెస్ మోదీ. ఓకే, నితిన్ గడ్కరీని ఆయన అధ్యక్షుడిని చేసి తప్పించినప్పుడు ఆయన ఓకే హైవే వేశారు, ఆయనకు హైవేల మీద నువ్వు ఎంత దూరం ఉన్నా పో, మిగిలినటువంటి దాంట్లో పొలిటికల్ వేలోకి రావద్దు, నువ్వు highway, national highway, only national highway, no political highway for Nitin Gadkari.
Only highways
నిజం చెప్పాలంటే నిన్న మహారాష్ట్ర నుంచి వచ్చే సైట్స్, కొన్ని ముఖ్యమైన ప్రో బీజేపీ సైట్స్, మీరు అందరు పొరపాటు పడుతున్నారు, నితిన్ గడ్కరీ ముఖ్యమంత్రి అవుతాడని ఒక స్టోరీ వదిలేరు నిన్న మధ్యాహ్నం.
I wanted కాదు పర్పస్.
నేను చూడగానే నవ్వాను, ఎందుకంటే గడ్కరీ ఈ దశలో వెనక్కి వెళ్ళిపోయి ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిమితమయ్యే అవకాశమే లేదు ఆయనకు.
అంటే ప్రధానమంత్రి ఉద్యోగం చేసిన తర్వాత వచ్చి 10 మంది పాటు సర్పంచ్గా చేయరు కదా.
చేస్తే అంతే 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 కదా, ఆయన చేస్తే ఆ పై స్థాయిలో చేయాలి తప్ప ఇంకోటి కాదు. అంటే దానికి ఒక కథ కూడా పెట్టారు, ఫడ్నవీస్ను బీజేపీ అధ్యక్షుని చేస్తారు నడ్డా స్థానంలో. ఇదంతా బీజేపీ అంతర్గత, అది ఒక్కో దశలో ఒక దశలో గోవిందాచార్య, ఇంకో దశలో ప్రహ్లాద్ జోషి, ఇట్లా రకరకాలు నడుస్తుంటాయి కదా, అలాంటి ఒక అంతర్గత కథ అనుకుంటాను.
నెక్స్ట్
అయితే ఇప్పటికే క్వశ్చన్ మిగిలి ఉంది. ఇంకొక మాట మంచిది, షిండే కాదు ఫడ్నవీస్ అన్నాడు, నాదేం తప్పులేదు, నేను నా పని నేను చేసుకుంటూ పోయాను, కానీ థాకరే కానీ శరద్ పవార్ కానీ అంతగా శక్తి సామర్థ్యాలు లేని తమ పిల్లలనే వారసులుగా చెయ్యాలి అనుకోవడం వల్ల వచ్చిన ఇది పెద్ద గుణపాఠం. ఇది ఉద్ధవ్ థాకరే కానీ సరుకు లేకపోయినా అతన్ని రుద్దడానికి బాల్ థాకరే ప్రయత్నిస్తే ముందు రాజ్ థాకరే వెళ్ళిపోయాడు, తర్వాత షిండే వెళ్ళిపోయాడు. అలాగే సుప్రియా సులే, అజిత్ పవార్ అప్పటికే ఎస్టాబ్లిష్డ్ లీడర్ ఇదంతా ఉన్నప్పటికీ శరద్ పవార్ ఏదో ఒక విధంగా తన కూతుర్నే అక్కడ తీసుకొని రావాలని ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళు పార్టీలను బలిపెట్టి పిల్లలను పెంచుకోవడం వల్ల వచ్చింది తప్ప నేను చేయలేదు, వాళ్ళకు వాళ్ళే హాని చేసుకున్నారని. నిజంగా ఇవన్నీ వారసుల కోణంలో ఆలోచించే నాయకులందరూ కూడా వీటిని పాఠాలుగా తీసుకోవాల్సిందే.
ఎప్పుడో ఇలాంటి పొలిటికల్ స్టోరీస్ ఎన్జీ రంగా గారి రాజకీయ కళాశాలలో చెప్పేవారట, వారి దగ్గర శిష్యులు చెప్తుంటారు.
సో రంగా గారు, ఓకే, రంగా గారిని గురించి అప్పుడు ఆంధ్రపత్రిక రాసింది, ఆయనకు మొదటి స్థానం రాదు, రెండో స్థానం ఆయన ఒప్పుకోడు అని. కానీ రంగా గారు శ్రీశ్రీ అంటాడు ఒక చోట, ఫలానా ఆయన మన రాజకీయ పండితుడు అంటాము,